మా కార్యక్రమానికి అదేవిధంగా సేవా కార్యక్రమాల్లో అన్న ఒక్క రూపాయి కూడా ఆశించకుండా యాంకరింగ్ చేస్తూ ఉంటారు. ఈ ఒక్క సేవా కార్యక్రమాల్లో కానీ మా ఛానల్ పరంగా కూడా ఇంటర్వ్యూలకు చేసేదానికి కూడా అన్న కూడా చాలా ఇంటర్వ్యూలు కూడా మా ఛానల్లో చేయడం జరిగింది. అన్నగారు కూడా రెండు మాటలు D3 గురించి మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. సో మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు మంచి మనసున్న మనుషులు ఒక చోట చేయడం అనేది చాలా అద్భుతం. ఎందుకంటే పెద్దలందరూ చూస్తున్నప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలు కూడా ఏమున్నాయంటే, తను చేసినటువంటి సేవలు చెప్పారు, తను పడుతున్న కష్టాలు చాలా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఒక న్యూస్ తీసుకోవడం అనేది, ఆ న్యూస్ వచ్చేది ఫస్ట్ D3 ద్వారానే వస్తుంది. సమాచారాన్ని సగౌరవంగా ప్రజలందరికీ అందించాలన్న సదుద్దేశంతో ఆయన ఏది ఆశించకుండా ఎన్నో మంచి కార్యక్రమాల్లో మేము పిలిచినటువంటి కార్యక్రమాలు కూడా ఎన్నో వచ్చి సమాజంలో అందరూ కూడా ఏది ఎక్కడ జరుగుతుంది, అనంతపురంలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా రికార్డ్ చేసి ఈరోజు ఒక న్యూస్ ద్వారా ఒక ఛానల్లో మాకు అందరికీ అందిస్తున్నారంటే చాలా ఉన్నాయి చెప్పడానికి న్యూస్ ఛానల్. కానీ D3 ద్వారా వచ్చే న్యూస్ మాత్రం నిర్భయంగా తను అడిగే మాటలు అవ్వచ్చు. ఇందాక చెప్పారు చాలామంది, ఏదైనా కూడా ప్రశ్నించే అధికారం నాకుంది అంటూ తను ప్రశ్నించే విధానం చాలా బాగుంటుంది. సో అలాంటిది ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఛానల్ని ఎంకరేజ్ చేద్దాం. మీ వంతు బాధ్యత ఈరోజు సభలో కాదు, ప్రతి చోట కూడా మీరు ఆయనకి ఇలాగే ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అనంతపురంలో the best ఛానల్గా నెక్స్ట్ ఒక మంచి అవార్డు కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you and thank you so much. ఇచ్చేసిన చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ కూడా thank you and thank you so much.
చాలా చాలా thanks అన్న. మీరు కూడా మా ఛానల్ చాలా సపోర్ట్ చేస్తున్నారు, దానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే.